అందరికీ నమస్కారం. నా పేరు Laalithya. నేను మొన్న మా తన పిన్ని పెళ్ళికెళ్ళాను. చూసారుగా మా ధనా పిన్ని వాళ్ళ ఊరు ఎంత బాగుందో. తమ్ముడు, నేను, అమ్మ, నాన్న కలిసి ఊరంతా తిరిగేశాం. అక్కడి నుంచి మత్స్యగుండం బయలుదేరాం. వచ్చేసామండి మన మత్స్యగుండం రోడ్లోకి. పదండి చూద్దాం మత్స్యగుండం. కొత్తగా వేసిన రోడ్డు చూడండి ఎంత బాగుందో. ఈ ఆకుపచ్చని చెట్ల మధ్య ప్రయాణం ఎంత బాగుందో చూడండి. చూస్తూ ఉండగానే మత్స్యగుండం లోపలికి వచ్చాం. ఎంట్రన్స్ లోనే మత్స్యకన్య విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఆ విగ్రహం వద్ద కొంతసేపు ఆడుకొని ముందుకు వెళ్ళాము. ముఖద్వారం నుంచి లోపలికి వస్తే ఈ అందమైన పార్క్ కనిపిస్తుంది. పిక్నిక్ కి వచ్చే వాళ్ళకి ఈ పార్క్ చాలా నచ్చుతుంది. పిల్లలకైతే మరీ నచ్చుతుంది.
చుట్టూ ఎత్తైన చెట్లతో రమణీయంగా ఉంది. పూజ సామాగ్రి కొనుక్కొని దేవుడిని దర్శించుకోవడానికి వెళ్ళాం.
ఈ గుడి మాకు బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా ఈ గుడిని దర్శించుకున్నారా? ఈ గుడిని దర్శించుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. గుడికి వెళ్ళామంటే మాకు గంట కొట్టడం అంటే చాలా ఇష్టం. అందకపోయినా మేము ఎగిరి ఎగిరి కొడతాం. అక్కడి నుంచి మత్స్య దేవతలు చూడ్డానికి వెళ్ళాం. ఈ అందమైన లోయలు ఎంత బాగున్నాయో.
ఈ బ్రిడ్జ్ పైన ప్రయాణం ఎంత బాగుందో చూడండి. మత్స్య దేవతలకు ఆహారం పెట్టి నమస్కారం చేసుకున్నాం. ఈ చుట్టూ అందమైన ప్రదేశాలను చూడండి. నాకైతే చాలా నచ్చింది. నేను మా తమ్ముడు ఫస్ట్ టైం వచ్చాం. చాలా చాలా ఎంజాయ్ చేసాం. మత్స్య దేవుళ్ళకు మరి ఒక్కసారి ఆహారం పెట్టి నమస్కారం చేసుకున్నాం.
ఈ అందమైన ప్రదేశం మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Laalithya with Karthik. ఇక్కడ కొన్ని బొమ్మలు కొనుక్కొని మా తమ్ముడు నేను ఆడుకున్నాము. Thank you for watching Laalithya with Karthik.
అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.